భారతీయ పెళ్లి వ్యవస్థ ఎంతో గొప్పదని మనం చెప్పుకుంటూ ఉంటాం. కానీ ఇప్పుడు విడాకుల వైపు మల్లుతోంది. ఎందుకు ఇట్లా జరుగుతోంది?
అబ్బో, ఇవన్నీ నువ్వు వెళ్ళి అడిగే ప్రశ్నల్ని చాలా మూలాలకు వెళ్ళి తడిమి చూస్తే మనకు అర్థమవుతుంది తల్లి.
హ్మ్.
మూలం మూలం మూలం. ఎందుకంటే మన పూర్వీకులు మన వాళ్ళు బాగా ఆలోచించి సరైన సమయంలో పరమాచార్యులు వారు అన్నారు, స్త్రీలు అనేటటువంటి వాళ్ళు దీపాలతో సమానం, దీపం వాళ్ళు, లేడీస్ are like lamps అని చెప్పింది స్వామీజీ చెప్పిన మాటే.
హ్మ్. వెలుగునిస్తాయనా? హ్మ్. హ్మ్.
వాళ్ళకి ఎక్కడా కూడా చెడిపోయేటువంటి అవకాశం మనం ఇవ్వకూడదు. వాళ్ళే కనుక లేకపోతే సృష్టి నిలవదు, సృష్టి ధర్మం నిలవదు, సమాజం పాడైపోతుంది. ఆ స్త్రీలు అంత శక్తిని నీకు చేసి పంపించాడు బ్రహ్మదేవుడు. అటువంటి స్త్రీ చెడిపోతే పురుషులు దిక్కులేని వాళ్ళు అయిపోతారు, ప్రపంచం కూడా దిక్కులేనిది అయిపోతుంది.
హ్మ్.
అందుకని ఇది రక్షించబడాలి అంటే స్త్రీ సరైన వయసులో గృహలక్ష్మిగా రూపొందాలి అని చెప్పారు ఆయన.
హ్మ్.
ఇవాళ జరగట్లేదు. 30-35 ఏళ్ళు అయ్యే వరకు పెళ్ళిళ్ళు కావడంలా, చదువులంటూ వెళ్ళిపోతున్నారు, ఆర్థిక సంబంధాలనే పెంచుకుంటున్నారు తప్ప హార్దికపరమైనటువంటి సంబంధం వాళ్ళిద్దరి పట్ల ఒకరి పట్ల ఒకరు అనురాగము ప్రేమ లేదు.
హ్మ్.
అది కూడా ఆర్థిక దృష్టితో చూస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఎంత సంపాదిస్తున్నాడు, ఎంత నాకు కొనిపెట్టగలుగుతాడు, ఎంత ఇదే తప్ప నన్ను అర్థం చేసుకుని నన్ను రక్షించుకోగలిగి నన్ను కాపాడుకోగలిగేటటువంటి ఒక దక్షత కలిగిన పురుషుడు కావాలి అని
హ్మ్.
అనుకోవట్లేదుగా. అలాగే పురుషుడు గ్రీన్ కార్డు ఉన్న అమ్మాయి కావాలి, అమెరికాలో ఉన్న అమ్మాయి కావాలి, నెలకి ఇంత జీతం కావాలి అని అమ్మాయి కొంగు పట్టుకుని అమెరికా వెళ్ళటానికి ప్రోత్సహిస్తున్నాడు.
హ్మ్. <chuckles> హ్మ్.
మరి ఇవన్నీ ఏమిటి? సహజీవనంలో ఉన్న మాధుర్యం ఏమిటో తెలుసుకోనంత వరకు జరుగుతూనే ఉంటాయి ఇవి.
హ్మ్.
దానివల్లే జరుగుతున్నాయి.
సహజీవనం
మన వివాహ ప్రక్రియలోనే మారిపోయింది, అసలు వివాహం యొక్క వేడుకే మారిపోయింది.
హ్మ్. హ్మ్.
ఆ భోజనాల దగ్గర నుంచి అన్నీ ఎవరో మేనేజర్కి ఇచ్చేసి, ఈవెంట్ మేనేజర్కి ఇచ్చేసి పిలిచిన వాళ్ళు హాయిగా కూర్చుంటున్నారు. ఆ కార్డులు కూడా వాట్సాప్లో పెడతారు, మెసేజ్లు పెడతారు, పాపం వచ్చిస్తారు, అవన్నీ బాగానే ఉన్నాయి, చేస్తున్నారు, పిలుస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ తీరా అక్కడికి వెళ్ళేసరికి చుట్టూ ఇదిగో ఇలాగే గొడుగులు పెట్టేసి కనీసం ఎళ్ళ కనీసం నిండు మనసుతో వీళ్ళకి వాళ్ళ అక్షంతలు వేసే స్థితి లేదు.
హ్మ్.
ఎక్కడో దూరం నుంచి వాళ్ళ మీదకి విసిరేసేసేయటం అవుతోంది. ఆ కూర్చున్న పండితుడు కూడా పాపం వివాహ జీవితం అంటే ఏమిటో, వాళ్ళకి రేపు జీవించబోయే కొత్త జీవితంలో భార్య ఎలా ఉండాలో, భర్త ఎలా ఉండాలో, ఒకరినొకరు ఎలా, ఒకరికి ఒకరిగా ఎలా ఉండాలో తల్లిదండ్రులకి చెప్పే తీరిక లేదు. చేయించే పురోహితుడు అంటే పురమన హితము చెప్పే పురోహితుడికి అవకాశం లేదు, చెప్పే స్థితిలో ఆయన లేడు.
హ్మ్.
ఎంత ఇస్తారనేది ఆయన పద్ధతి కూడా, నాకు ఎంత ఇస్తారు, మీరు ఇంత భారీగా పెళ్లి చేస్తున్నాం, నాకు 1,00,000 రూపాయలు ఇస్తే నేను పెళ్లి చేస్తా. ఈ పరిస్థితులు వచ్చేసినాయి మనకి.
హ్మ్.
గణనీయమైనటువంటి మార్పులు వివాహ పద్ధతుల్లో వచ్చి, అందుకని అది కూడా ఒక తంతుగా మారిపోయి 3-4 ముచ్చటగా వచ్చి మూడో రోజుకే అయిపోతున్నాయి పెళ్ళిళ్ళు, పెటాకులు, పెళ్ళిళ్ళు పెటాకులు అయిపోతాయి.
హ్మ్. పెళ్ళిళ్ళే పెటాకులు అవుతుంటే, ఇట్లాంటివి జరుగుతున్న చూస్తున్నా కూడా లివింగ్ రిలేషన్ సహజీవనం. ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఎలా కరెక్ట్ అంటామమ్మా దీన్ని?
హ్మ్.
చెప్తున్నారు కోర్టులు కూడా ఇలా చేస్తుంటే ఏం చెప్తాం?
హ్మ్.
ఇప్పుడు ఏమిటంటే ఈ లివింగ్ టుగెదర్కి వచ్చేసరికి నాకు చాలామంది పిల్లలు నా దగ్గరికి వచ్చి మాట్లాడుతూ ఉన్న సందర్భంలో చూస్తుంటే, ఇవాళ ప్రతి చిన్న విషయానికి అమ్మాయి అపార్థం చేసుకుంటుంది, అడ్జస్ట్ చేసుకునేటటువంటి అలవాటు అమ్మాయికి లేదు, అలాగే అబ్బాయికి లేకుండా పోతుంది.
హ్మ్. హ్మ్.
లేకుండా పోతుంది, ఇద్దరిలో ఉన్న సహనాన్ని కోల్పోతున్నారు. కారణం ఏమిటి? వీళ్ళు నిరంతరం ఎక్కువగా సాఫ్ట్వేర్లో చూస్తున్నారు, ల్యాప్టాప్ ఒళ్ళో పెట్టుకుంటారమ్మా, ఈ మెడ ఇట్లా వంచి పాపం పనిచేస్తుంటారు, ఈ స్పాండిలైటిస్ ప్రాబ్లమ్స్ వస్తాయి.
హ్మ్. హ్మ్.
అది వచ్చినప్పుడు తలనొప్పి ఉంటుంది, ఇరిటేషన్ ఉంటుంది, దినమంతా పనిచేస్తాడు. ఆ చిరాకులు ఇంటికి రాగానే, అప్పట్లో మా రోజుల్లో భర్త ఇంటికి రాగానే వాళ్ళని రాగానే పాపం చక్కగా తయారై ఒక కాఫీయో టీయో అల్పాహారం ఇచ్చి ఏమండి ఎలా ఉన్నారు ఏంటని వాళ్ళని సేద తీర్చేటటువంటి వాతావరణం ఇంట్లో ఉండేది.
హ్మ్.
మా జనరేషన్లో మేమందరం చేసేది. ఇప్పుడు ఏంటి వాడికి నేను చేసేది ఏంటి, పేర్లు పెట్టి పిలుచుకుంటున్నారు, పోనీ పిలుచుకుంటే పిలుచుకున్నారు, నేను చేసి ఆడే పెట్టుకుంటాడు.
హ్మ్. హ్మ్.
మాకు ఒప్పందం అండి, వారం రోజులు నువ్వు పెట్టాలి, వారం రోజులు నేను పెట్టాలి, మేము ఒప్పందం చేసుకున్నాం అంటారు.
హ్మ్.
ఓకే, ఆ రకమైన ఒక స్వాంతన ఇంటికి రాగానే లేదు. పైగా పోనీ ఇంట్లో అమ్మను పెట్టుకుంటే పోనీ కొడుకు కోడలు ఉద్యోగం చేస్తున్నారు కదా, పోనీ నేనైనా ఉండి చేసి పెడదామంటే అమ్మ ఇంట్లో ఉండకూడదు,
ఉద్యోగం. హ్మ్. హ్మ్.
అబ్బాయి అమ్మ ఇంట్లో ఉండకూడదు, వాళ్ళు వేరే ఉండాలి.
హ్మ్.
రాగానే మనవడు స్కూల్ నుంచి రాగానే నాన్నమ్మ అమ్మమ్మ ఇంట్లో ఉంటే వాడికి ఒక కథ చెప్పి వాడికి చక్కగా తినిపించి వాడికి మంచి మాటలు చెప్పి వాళ్ళు వచ్చేసరికి సేద తీరుసి వీళ్ళకి పెడుతుంది కదా.
అంతే. హ్మ్. అవును.
వాళ్ళు వద్దనుకుంటున్నారు, మాకు స్వేచ్ఛ కావాలి, మేము అర్ధరాత్రి అపరాత్రి బయట తినేసేసి తిరిగి ఆర్డర్ చేసుకుని మా ఇష్టం వచ్చినట్టు మేము డొల్లాలి, మా ఇష్టం వచ్చినట్టు మేము బతికేయాలనే స్థితిలో వాళ్ళు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ వాస్తవాలు మనం చూస్తున్నాం.
అవును.
ఈ ఆధునికత అనేటటువంటి పేరిట వాడెవడో ఇంగ్లీష్ వాడు వచ్చి వెళ్ళిపోయిన తర్వాత కూడా మన మీద కుట్ర చేసి ఈ రకమైనటువంటి భావజాలాన్ని భాష మీద, బ్రతుకు మీద, అన్నింటి మీద విషయం పంపిస్తూ ఉంటే లోపలికి స్విగ్గీ పేరిట ఇంకో పేరిట ఇంకో పేరిట మన దేశానికి వస్తే అవన్నీ శుభ్రంగా ఆహ్వానం చేసుకుని ఆస్వాదిస్తూ ఒక్క British company, East India company వస్తే అంత యుద్ధం చేసిన మనం ఇవాళ అనేక కంపెనీలు ఈ దేశం మీదకి వచ్చి పాడు చేస్తుంటే చూస్తూ ఎంజాయ్ చేస్తూ ఇంతంత లావు అయిపోయి ఇంతంత పొట్టలు పెంచేసుకుని ఇట్లా తయారయ్యామమ్మా.
హ్మ్. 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 హ్మ్.
ఇదంతా ఎవరిది? మన బానిసలమయ్యే బ్రతుకుతున్నాం ఇప్పటికీను.
హ్మ్.
బ్రిటిషర్స్ ఎవరు, వాళ్ళు బ్రిటిష్ని, వాళ్ళ విధానాన్ని, వాళ్ళ సంప్రదాయాన్ని ఏం వదులుకోలే ఎవరును.
హ్మ్.
మన సంప్రదాయాన్ని
మనకి వాళ్ళ సాంప్రదాయాలు మనకు అంటగట్టి వెళ్ళారు.
అంటగట్టి వెళ్తే అంటించుకున్నాం మనం,
మనం అంటించుకున్నాం. ఇంకా బయట పడలేకపోతున్నాం.
అంటు కట్టేశారు మనల్ని. పోతే బోన్సాయి మొక్కల్లాగా పెరుగుతున్నాం.
హ్మ్.
భూమి నుండి పెరిగే మొక్క వృక్షం అవుతుందమ్మా.
హ్మ్.
మనల్ని బోన్సాయి మొక్కలాగా, కుండీ మొక్కల్లాగా పెంచేశారు.
కుండీలు ఉంచేశారు. హ్మ్.
దానికి ఇష్టపడిపోయి గొప్పగా చెప్పుకుంటున్నాం, చాలా గొప్పగా మేము ఇలా బతికేస్తున్నాం, ఇలా గొప్పగా అని చెప్పుకుంటున్నాం అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మాలాంటి వాళ్ళు వెళితే వాళ్ళకేం లెక్క ఉండదు, ఏంటి వీళ్ళు ఏంది చేదస్తపాళ్ళు అంటారు.
హ్మ్.
సత్యం నేను చెప్పేది.
హ్మ్. చాలా మంచి విషయాలు చెప్పారమ్మా. మీ ఆవేదన చూస్తే నాకు కూడా కళ్ళంట నీళ్ళొచ్చినాయి. కానీ చూద్దాం, నేటి యువత మీలాంటి వారు చెప్పే మాటలకి ఏమాత్రమైనా కొంచెం మారితే మంచిదే మార్పు.
ఒక్కటమ్మా ఆఖరిగా నువ్వు అన్నావు కాబట్టి మాట, ప్రకృతికి ఒక చట్టం ఉంది.
హ్మ్.
ఈ చట్టాలు మానవులు చేసుకున్నవి. ప్రకృతికి విరుద్ధంగా
హ్మ్.
జీవిస్తే ఏ విధంగా ప్రకృతి స్పందిస్తుందో గత సంవత్సరాలుగా మనం చూస్తూనే ఉన్నాం.
అవును.
ఎంత ప్రకోపిస్తే ఎట్లాంటి వాతావరణాన్ని చూస్తున్నాం, ఊహించనివన్నీ చూస్తున్నాం.
ఊహించని వస్తువులు. హ్మ్.
అంటే ఋతుపవనాలు కూడా గతులు ఎందుకు తప్పుతున్నాయి?
హ్మ్.
బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర ధర్మాలు గతులు తప్పుతున్నాయి.
హ్మ్.
బ్రాహ్మణ ధర్మం జ్ఞానాన్ని పంచాల్సినటువంటి వాడు,
హ్మ్.
క్షత్రియ క్షాత్రశక్తితో సమాజాన్ని రక్షించవలసిన వాళ్ళు, వైశ్య సమాజానికి కావలసిన వస్తు పంపిణీ ద్వారా ధనాన్ని వ్యాప్తి చేస్తూ రొటేట్ చేస్తూ అందరికీ కావలసినవి అందించటం, శ్రమశక్తి శూద్ర అంటే శ్రమశక్తి, తన శ్రమశక్తితో సమాజాన్ని సేవించుకుంటున్నటువంటి వాడిని కూడా సేవించుకోనివ్వకుండా నువ్వేం కూర్చో, ఇంట్లో అన్నీ నీకే తెచ్చిపెడతా.
క్షత్రియ. హ్మ్. హ్మ్.
వీళ్ళంతే, ఎంత డబ్బులు ఇస్తారు నేను చెప్తే.
హ్మ్.
బ్రాహ్మణ ఎక్కడికి వెళ్తున్నారు, ఎవరికి చెప్తున్నారు, సామాన్యులకు వెళ్తున్నారా?
హ్మ్.
లేదుగా.
హ్మ్.
రెండోది క్షాత్రశక్తి, పోలీసు వ్యవస్థ.
క్షత్రియ.
మూడు ధనశక్తి, వ్యాపారాలు మనం చూస్తున్నాం.
హ్మ్.
సో సమస్య ఈ నాలుగు సమాజానికి నాలుగు అంగాలు.
హ్మ్.
ఈ నాలుగు అంగాలు పని చేయనప్పుడు మనం తప్పకుండా కష్టాలను ఎదుర్కోవలసి వస్తుంది.
హ్మ్.
ప్రకృతి మనకు సహకరించదు.
హ్మ్.
అందుకే సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఎందుకు చేయమన్నాడు? భూలోకంలోని మనుషులందరూ కష్టపడుతున్నారయ్యా, వాళ్ళకి ఏదైనా మార్గం చెప్పవయ్యా అంటే ఆయన ఏం చెప్పాడు?
హ్మ్.
ఇదిగో ఈ నాలుగు ధర్మాలు వాళ్ళు తమ కమిట్మెంట్తో పనిచేస్తే కష్టాలు ఉండవని చెప్పవయ్యా, పోయి దీని సత్యాన్ని వ్రతంగా స్వీకరించమని చెప్పాడు నారాయణుడు.
అదే సత్యనారాయణ వ్రతం.
దాని తీర్థానికి ప్రసాదానికి ముడిపెట్టేసి సత్యవ్రతం అనేది ఏదో ఎవరు చెప్పకపోవడం వల్ల అక్కడ దక్షిణల మీదను తీర్థం ప్రసాదం మీద దృష్టి పెట్టడం వల్ల వచ్చినటువంటి అధోగతమ్మ ఇది.
హ్మ్. హ్మ్.
ఇకనైనా మారదాం, ఇకనైనా మారదాం.
మా
మనం మారితే యుగం మారుతుంది.
నమస్తే అమ్మ.